చివరి ఆఖరిలో రెండు కలిసి సెకండ్ ఇచ్చి దాన్ని ముగిసిపోతుంది. ఇప్పుడు బిఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య కూడా ఒక నాటకీయ ఫక్కీలో ఇద్దరు కలిసి ఆడుతున్నటువంటి డ్రామాగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఎన్నికలు వచ్చేసరికి రెండు పార్టీలు తగాదాలు పడ్డట్టుగా ఒకరిని మించి ఒకరు తారాస్థాయికి విమర్శలు చేసుకొని bjp నేరుగా ఎదుర్కోలేక మోదీ గారికి పెరుగుతున్న ఆదరణ, చరిస్మా నిర్వహించలేకపోతున్నాయి. కాబట్టి ఆ రకంగా ప్రజల దృష్టి మళ్లించేదానికి మోదీ అభివృద్ధి ఎజెండా, మోదీ సాధించిన విజయాలు, పది సంవత్సరాల వారి పనితీరు ప్రజల్లో చర్చనీయాంశం కాకుండా, ఎన్నికలు ప్రభావితం కాకుండా కుట్రపూరితమైనటువంటి చర్యలకు ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా తెరలేపారని చెప్పి ప్రజలు ఈరోజు భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే మొన్నటి వరకు అధికారంలో రాగానే కాళేశ్వరం అవినీతి కుంభకోణం ఎత్తుకున్నారు. చివరికి దర్యాప్తు వచ్చేసరికి ఇంతవరకు ఆ దర్యాప్తు ప్రారంభం కూడా కాలేదు. ఆ తర్వాత ధరణి అన్నారు, ఒక కమిటీ వేశారు, అది కూడా మసిపూసి మాడికాయ చేశారు. డ్రగ్స్, మద్యం కుంభకోణాలు, ఆ తర్వాత విద్యుత్ కుంభకోణాలు, ఆ కొనుగోలుల్లో జరిగినటువంటి అవినీతి, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ పేరు మీద రోజువారీగా మరి పతాక శీర్షికల్లో వాళ్ళ వార్తలు వస్తున్నాయి. ఆ యొక్క దర్యాప్తులో పబ్లిక్ డొమైన్లో వచ్చినటువంటి వార్తలు, అంశాలు చూస్తూ ఉంటే దిగ్భ్రాంతి కల్పిస్తూ ఉన్నాయి. మరి అటువంటి గంభీరమైన సమస్యను, సూత్రధారులను ఎవరిని కూడా మరి అందులో పరిగణలోకి తీసుకోకుండా కేవలం మరి అసలు దోషులను తప్పించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మసిబూసి మాడిగా చేస్తున్నట్టుగా ఇవాళ భావిస్తూ ఉన్నాం.